జై శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. తన శిష్యులు మనోవాక్కాయాలలో ఐక్యంగా ఉండాలని శ్రీరామకృష్ణులు ఎల్లప్పుడూ నొక్కి చెప్పేవారు. ఒకరోజు రాఖాల్ కలకత్తా నుండి రాగానే శ్రీరామకృష్ణులు, నేను నీ వంక చూడలేకపోతున్నానెందుకు? నువ్వేదైనా తప్పు చేశావా అని అడిగారు. లేదు అని రాఖాల్ సమాధానమిచ్చాడు. కానీ మనస్సులో తప్పు అంటే దొంగతనము, కొల్లగొట్టడము, వ్యభిచారము వంటివి గదా అనుకున్నాడు. గురుదేవులు మళ్ళా నువ్వు అబద్ధాలు కూడా చెప్తావా అన్నారు. అప్పుడు రాఖాల్కి అంతకుముందు రోజు స్నేహితులతో సరదాగా మాటల్లో తాను ఒక అబద్ధం చెప్పినట్లు గుర్తుకు వచ్చింది. శ్రీరామకృష్ణులు ఇంకెన్నడూ ఆ విధంగా చేయకు, అంధకార బంధురమైన ఈ కలియుగంలో సత్యసంధతే అసలైన నిజమైన ఆధ్యాత్మిక సాధన అన్నారు. శ్రీరామకృష్ణులు తన బోధనలను తన జీవితం ద్వారాను తన చర్యల ద్వారాను ప్రదర్శించారు. రాఖాల్ ఆ తర్వాత ఈ విధంగా చెప్పాడు. జై శ్రీరామకృష్ణ.